అందరికీ నమస్కారం. నా పేరు Manga. నేను ఉద్యాన అధికారిగా అర్బన్ ఫార్మింగ్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మనకి మిద్దె తోటల యొక్క ప్రాచుర్యం రోజు రోజుకి ఎంత పెరుగుతుందో దానికి తగ్గట్టుగానే వాతావరణ పరిస్థితులు కూడా వాటిని పరీక్షకు గురి చేస్తున్నాయి. ఇది ఏ రకంగా అంటే రైతులకు ఏ విధంగా బాధలు అయితే వస్తాయో అదే విధంగా మన మిద్దె తోటదారులకు కూడా అన్ని రకాలైనటువంటి బాధలు ఉంటున్నాయి. అది ఏ రకంగా అయినా కావచ్చు, వాతావరణ పరిస్థితులలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరగడం కావచ్చు, వర్షాలు రావడం కావచ్చు, అదే విధంగా ఇప్పుడు మనకి వాతావరణం చలికాలంతో కూడుకున్నది కావచ్చు. ఇలాంటి గడ్డు పరిస్థితులలో మొక్కల యొక్క పెంపకం అనేది చాలా కష్టతరం అయిపోతుంది. అయినప్పటికీ కూడా మనం చిన్నపాటి మెలకువలు పాటించి మొక్కలను సక్రమంగా పెంచుకొని మన ఇంటికి కావాల్సినటువంటి ఈ పండ్లు, కూరగాయలు, పూల మొక్కలు, అదేవిధంగా హెర్బ్స్ అంటే తులసి, పుదీనా, లెమన్ గ్రాసు ఇలాంటి వాటిని మన దైనందిన జీవితంలో వాడుకోవచ్చు. అయితే వీటికి ముందు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా రక్షించుకోవాలి అనేది ఈరోజు మనం సవివరంగా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మనం అనుకుంటున్నట్టుగా మిద్దె తోటలు ఏమాత్రం రైతులకు తీసిపోవు. ఎందుకంటే ఒక్కొక్కరి మిద్దె తోట ఒక్కొక్క పరిమాణంలో దాదాపు 1500 మొక్కల నుంచి మొదలు పెడితే ఒక 10 మొక్కల వరకు కూడా ఉంటాయి. కానీ ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా యాజమాన్య పద్ధతులు అనేటివి చాలా వరకు మనకి దోహదం చేస్తాయి. ఎలాగంటే ఈ మధ్యకాలంలో మనకి తొలకరి జల్లులు తొందరగా మనల్ని పలకరించినా కూడా ఆ తర్వాత కొద్దిగా డ్రై స్పెల్స్ కొంతవరకు మిద్దె తోటదారులతో పాటు రైతులను కూడా ఇబ్బందికి గురి చేసిన విషయం అందరికీ విదితమే. కానీ తర్వాత తుఫాన్ల రూపంలో మనల్ని అందరినీ పలకరించి అతాకుతలం చేయడం మనం గమనించవచ్చు. ఎలాగూ అంటే ఇప్పుడు మొన్నటికి మొన్న ముంతా తుఫాన్ వచ్చేసి మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. దీంట్లో మన టెర్రస్ Gardener వాళ్ళు కూడా చాలా వరకు బాధలు పడడం గమనించవచ్చు. ముఖ్యంగా దీని యొక్క ఎఫెక్ట్ ఏంటంటే వాతావరణంలో తేమ పెరగడం. తేమ ఒక్కటే కాదు, గ్లోబల్ వార్మింగ్ వల్ల వేడి వాతావరణం తోడవ్వడంతో మొక్కలలో అనేక రకాలైనటువంటి ఆకుమచ్చ తెగుళ్ళు, అదేవిధంగా చీడపీడలు ఆశించడం, ఇంకా రసం పీల్చు పురుగులు ఆశించడం సర్వసాధారణం అయిపోయింది. అయితే వీటన్నిటికీ మూల కారణమైనటువంటి తేమతో కూడిన వాతావరణాన్ని ఏ విధంగా అరికట్టాలి, నివారించుకోవాలి అనేది చాలా వరకు తెలుసుకోవాల్సిన విషయం. ముందుగా ఏంటంటే మనం వర్షాలు పడేటప్పుడు చిన్నపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. అది ఎస్పెషల్లీ మిద్దె తోటలలో. ఎందుకంటే మనం పెంచేది డ్రమ్ములలో కావచ్చు, కంటైనర్లలో కావచ్చు, బ్యాగులలో కావచ్చు. హోల్స్ డ్రైన్ హోల్స్ అనేటివి బ్లాక్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి కంటిన్యూస్గా చెక్ చేస్తే ఆ ఎక్సెస్ వాటర్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకొకటి విషయం ఏంటంటే ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు ఆ మొక్కలు ఒరిగిపోకుండా విరిగిపోకుండా స్టేకింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా స్టేకింగ్ అనేది ఇచ్చుకోవడం వల్ల మొక్కలకి సపోర్టు ఉండడం జరుగుతుంది. అయితే మనం ముందుగా డ్రైన్ హోల్స్ బ్లాక్ అయ్యాయో లేవో అనేది చెక్ చేసుకోవాలి. రెండవ విషయం ఏంటంటే excess water, even drain holes block తీసేసినా కూడా నీళ్ళు నిల్వ ఉన్నట్లయితే వాటిని మనం మాన్యువల్గా తీసేసుకోవడం సరి చూసుకోవాలి. తర్వాత మనం కట్టెలతో స్టేకింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇవే కాకుండా ఎక్కువ వర్షాలు పడుతుండడం వలన ప్రతి ఒక్క కంటైనర్లో ఎప్పటికప్పుడు మనం వీడింగు, అదేవిధంగా రేకింగు అంటే ఏం లేదు, లూజన్ చేసుకోవాలి సాయిల్. ఎందువల్ల అంటే రూట్స్కి గాలి అనేది అందకపోవడం వల్ల ఎక్కువ వరకు మొక్కలు మురిగిపోయి చనిపోవడం జరుగుతుంది. సో ఈ జాగ్రత్తలను మనం రెగ్యులర్గా తీసుకుంటూనే మనం ఇంకా పాటించాల్సిన మెలకువలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే మనం ఓవర్ వాటరింగ్ అనేది అవాయిడ్ చేసుకోవాలి. అదేవిధంగా తక్కువ వాటర్ ఇచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా చేయాల్సిన ముఖ్యమైన పద్ధతి ఏంటంటే తోటలో నీరు మ్యాక్సిమం పొద్దున్నే పెట్టాలండి. ఉదయం 6 గంటలకు పెట్టినట్లయితే అవి ఈ ఎండకి ఆవిరైపోయి మనకి సాయంత్రం వరకు పురుగుల ఉధృతి అనేది తక్కువైపోతుంది. సో ఎప్పుడు కూడా మిద్దె తోటలలో మార్నింగ్ పెట్టినటువంటి వాటరు మొక్క యొక్క ఎదుగుదలకి, అదే విధంగా పూత కాత వంటి ఏర్పడడానికి చాలా వరకు దోహదపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే తేమను తగ్గించుకునేటువంటి పద్ధతులు. మనం మల్చిగా కొన్ని ఆకులను యూజ్ చేస్తాం. ఇవి వర్షాకాలంలో అసలు వేయకూడదండి. ఆకులు వేయడం వల్ల మనకి అందులో పెస్ట్ అండ్ డిసీజెస్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉండి మొక్క పాడవడం జరుగుతుంది. సో ఎవరు కూడా వానాకాలంలో మల్చిగా ఆకులను మాత్రం యూజ్ చేయకూడదు. ఇవే కాకుండా ఇంకా తేమను తక్కువ చేయడం కోసం ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే మన మిద్దె తోటలో మొక్కలను కాస్త దూరంలో పెట్టుకోవాలి. కుండీల పక్కనే పక్క పక్కనే కాకుండా కాస్త దూరంలో, అంటే ఆ మొక్కను బట్టి పండ్ల మొక్కలైతే 1 మీటర్ దూరంలో, అదే కూరగాయ మొక్కలైతే ఒక హాఫ్ ఫీట్ దూరంలో ఇలా మొక్కల అరేంజ్మెంట్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇదే కాకుండా మొత్తము కూడా క్లీనింగ్ అంటే వీడ్స్ కానీ, కలుపు మొక్కలు కానీ, ఇంకా ఏ అనవసరమైనటువంటి మొక్కలను మన మిద్దె తోటలో లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన మిద్దె తోటలో కావలసినటువంటి సూర్యరశ్మి తలిగి అదే విధంగా గాలి వెలుతురు బాగా మొక్కలకు వచ్చి మొక్కలను కొంతవరకు తెగుళ్ళ వ్యాధి నుంచి, చీడపీడల బారి నుంచి రక్షించుకోవచ్చు. ముఖ్యంగా మరొక జాగ్రత్త ఏంటంటే ఎక్కడైనా నీరు నిలిచే ఉండేటువంటి ప్రాంతాలు ఉన్నట్లయితే వాటిని ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవాలి. ఇవి గనక మనకు వాటర్ ఆగిపోయినట్లయితే అందులో ఆల్గే అభివృద్ధి చెంది, అదేవిధంగా వాటర్లో కొన్ని రకాలైనటువంటి క్రిమి కీటకాల గుడ్లు పొదిగి అవి మళ్ళీ మన మొక్కలకి చాలా వరకు ఇబ్బంది పెట్టేసి రోగాల బారిన పడే విధంగా చేస్తాయి. ఈ విధంగా మనం తుఫాన్లు వచ్చినా లేకపోతే వర్షాలు ఎక్కువ పడినా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన మిద్దె తోటను ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇవన్నీ మనం తీసుకోవాల్సినటువంటి యాజమాన్య పద్ధతులు. కాకపోతే మనం పోషకాలను ఎలా అందించాలి? ఎందుకంటే కంటిన్యూస్ వర్షాలు పడడం వల్ల నేలలో ఉన్నటువంటి సారం అంతా కూడా, అది ముఖ్యంగా మనం వేసేది తొట్లల్లో కాబట్టి కొట్టుకోపోవడం జరుగుతుంది. వాటిని మనం ఏ విధంగా యాడ్ చేయాలి అనేది ఇప్పుడు నేర్చుకుందాం. మనకు ఆర్గానిక్ పద్ధతులైనటువంటి, సేంద్రియ పద్ధతులైనటువంటి ఘనజీవామృతము, ద్రవజీవామృతం ఉండనే ఉన్నాయి. వీటిని మనం ఏం చేయాలంటే మరీ ఎక్కువ మోతాదులో కాకుండా ఒక మొక్కకి ఒక హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు అప్లై చేసుకోవాలండి. వన్స్ ఇన్ ఏ వీక్ చేసుకోవడం వల్ల ఆ మొక్కకి పోషక పదార్థాలు అంది మళ్ళీ మొక్క తిరిగి వస్తుంది. ఇంకా మనకి కంటిన్యూస్ వర్షాలు పడడం వల్ల మొక్క యొక్క ఆకులు అన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. ఈ పసుపు రంగులోకి మారినటువంటి ఆకులను ఎప్పటికప్పుడు తొలగించడం వల్ల వాటి యొక్క ఎఫెక్ట్ మరొక మొక్కలపైన పడకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం తీసేసి కింద సాయిల్ని లూజన్ చేస్తామో పోషక పదార్థాలు అంది అటువంటి వాతావరణ అనుకూల పరిస్థితులకి గురవుతుంది. లేనట్లయితే ఏ చీడపీడలో వాతావరణ పరిస్థితులను తట్టుకోలేక ముఖ్యంగా రూట్ రాట్ అనేటువంటి జబ్బు ఎక్కువగా వస్తుందండి. ఈ రూట్ రాట్ రావడం వల్ల ఎలాంటి పెద్ద మొక్కలైనా ఎలాంటి చిన్న మొక్కలైనా కూడా ఇమీడియట్ గా 3-4 డేస్ లో చనిపోవడం జరుగుతుంది. వేరుకుళ్ళు, ఈ వేరుకుళ్ళను కూడా మనము అధిగమించడానికి ఏదైనా ఫంగిసైడ్స్ గానీ లేకపోతే మన ఆర్గానిక్ పద్ధతిలో పాటించేటువంటి కౌ యూరిన్ ని వాటర్ లో డైల్యూషన్ చేసి మొక్కలకు పోసుకోవడం వల్ల కొంతవరకు అధిగమించుకోవచ్చు. స్థూల సూక్ష్మ పోషకాల పోషణ అనేది మిద్దె తోటలలో చాలా అవసరమైనటువంటిది. ఏ విధంగా అంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క దశలో ఒక్కొక్క న్యూట్రియంట్స్ అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఎదుగుదల దశ అంటే దీన్ని కోశీయ దశ అంటారు. ఈ దశలో మనకి ఎక్కువగా నత్రజని అవసరమైనటువంటి పోషకాలను ఇవ్వాల్సి వస్తుంటుంది. అదే పూత మరియు కాతకైతే పొటాష్ అనేటువంటి ఎరువులను ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎరువులను మనం దృష్టిలో పెట్టుకొని ఆ మొక్క యొక్క స్టేజ్, ఇప్పుడు పండ్ల మొక్కలు ఉన్నాయనుకోండి, ఎక్కువ వాటికి పూత కాత నిలబడే విధంగా భాస్వరము మరియు పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులను వేసుకోవాలి. వీటన్నిటికీ కూడా ఒకే ఒక మంత్రం మన ద్రవజీవామృతము లేదా ఘనజీవామృతము. వీటితో పాటు వేస్ట్ డీకంపోజరు, గోకృపామృతము ఇలాంటి వాటిని మనం వీక్లీ ఇంటర్వెల్స్లో వాడడం వల్ల మొక్క ఎలాంటివంటి కూడా స్థూల లేదా సూక్ష్మ పోషకాలను చూపించదు. అదే మనకి కూరగాయ మొక్కలలో అయితే ఎక్కువ సూక్ష్మ పోషకాల లోపం ఉంటుందండి. ఎందువల్ల అంటే మనకి పాలినేషన్ అవ్వడానికి ఎక్కువగా సూక్ష్మ పోషకాలు దోహదం చేస్తాయి. ఈ పాలినేషన్ కోసం మనం ఎక్కువగా కూడా పుల్లటి మజ్జిగ యూజ్ చేసినట్లయితే, అయితే ద్రవ రూపంలో స్ప్రే పిచికారీ చేయడం కానీ, లేకపోతే వాటిని మొక్క మొదట్లో యాడ్ చేయడం వల్ల కానీ మనం సూక్ష్మ పోషకాలను మొక్కకు అందించవచ్చు. పుల్లటి మజ్జిగలో సూక్ష్మ పోషకాలే కాకుండా అమైనో యాసిడ్స్ అనేటివి ఉంటాయండి. వీటి వల్ల మనకి పూత ఎక్కువ కాలం నిలబడి కాయ సెట్ అవ్వడం కోసం చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మనకు తెలిసినటువంటి పొటాషియం లాంటి ఎరువులను ఎక్కువగా బీట్రూటు, లేకపోతే అందరికీ తెలిసినటువంటి అరటి తొక్కలు, అరటి పండ్లను మాగబెట్టి ఆ వాటర్ని 4-5 రోజులు బెల్లం వేసి ఫర్మెంటేషన్ చేసుకొని మొక్కలకు పోయడం వల్ల కూడా మనం చాలా రుచికరమైనటువంటి ఆకుకూరల్ని, కూరగాయల్ని, పండ్ల మొక్కల్ని కూడా మనం మిద్దె తోట నుంచి ఆస్వాదించవచ్చు. కాకపోతే మనం అప్లై చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, ఆ మొక్క యొక్క కంటైనర్ ఎంత సైజులో ఉంది, మొక్క ఎంత పెద్దగా ఉంది, మనం పండ్ల మొక్కకి ఇస్తున్నామా, కూరగాయల మొక్కలకి ఇస్తున్నామా, లేదా పూల మొక్కలకి ఇస్తున్నామా అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపు 5 నుంచి 10 లీటర్ల పరిమాణంలో ఇవ్వడం జరుగుతుంది. అలా ఇచ్చినప్పుడు మనము ఈ రసాయనిక ఎరువులను యూజ్ చేయకుండానే ఆర్గానిక్ పద్ధతిలో మంచి పోషకాలను ఇచ్చేటువంటి పండ్లు, కూరగాయలను పొందవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే ముఖ్యంగా తీగజాతి కూరగాయలు పండ్ల జాతి మొక్కల కంటే కూడా చాలా ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. ఏ విధంగా అంటే వాటి తీగలు సన్నంగా ఉండడం వలన తుఫాను యొక్క గాలులకి, అదేవిధంగా కంటిన్యూస్ రెయినింగ్ వలన ఆకులు ఎల్లో అయిపోవడము, టెండ్రిల్స్ అనేటివి పటుత్వం కోల్పోవడం వలన మొక్క అనేది గట్టిగా ఉండడం జరగదు. దానికోసం మనం ఇంతకుముందుకు చెప్పినట్టుగా ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పుల్లటి మజ్జిగ లేదా బెల్లం కలిపిన నీళ్లు ఇస్తూనే వీటికి, ఎందుకంటే తీగజాతి కూరగాయలు కాబట్టి వీటికి బోరాన్ ప్రధానంగా ఉన్నటువంటి పోషకాలను ఇవ్వడం చాలా మంచిది. బోరాన్ జనరల్గా ఎందులో ఎక్కువగా ఉంటుందంటే జిల్లేడు. ఈ జిల్లేడు అంటే ఎక్కువగా తీసుకోవద్దండి. ఒక 5-6 ఆకులు తీసుకొని 2 రోజులు బాగా ఫర్మెంటేషన్ చేసుకున్న తర్వాత ఆ నీళ్లను మళ్ళీ ఒక 50 ml వాటర్ని తీసుకొని లీటర్ నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మనకి పూత అనేది బాగా వస్తుంది. అదేవిధంగా మొక్క రికవరీ పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది మళ్ళీ కంటిన్యూస్గా వారానికి ఒకసారి ఇలా ఒక నెల రోజులు వాడాలి. మొక్క షాక్ నుంచి తేరుకోవడం వరకే, మళ్ళీ రెగ్యులర్గా వాడకూడదు. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈ పూత పీరియడ్ అనేది అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు ముఖ్యంగా మనకి చలికాలం స్టార్ట్ అయిపోతుందండి. ఈ చలికాలంలో మనము ఒక్కొక్క రకమైనటువంటి పంటలకి ఒక్కొక్క రకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటి కూల్ సీజన్ క్రాప్స్కి ఎప్పటికప్పుడు కిందున్నటువంటి ఆకులను రిమూవ్ చేస్తూ ఉండడం వలన ఆ మొక్కల యొక్క హెల్త్ను మెయింటైన్ చేయొచ్చు. ఇంకొకటి, వీటిలో ఎక్కువగా పోషకాల లోపాలు కనిపించవు. వీటికి కూడా మనకి కర్డ్ ఫామ్ అవ్వడానికి లేదా ఆ పువ్వుగోబి ఫామ్ అవ్వడానికి బోరాన్ చాలా ముఖ్యమైనది కాబట్టి ఈ మనం ఇంత ముందుకు కెమికల్స్ బోరాన్ కూడా వేసుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు సేంద్రియ పద్ధతిలో మన జిల్లేడు ఆకులను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి క్యాబేజీ, కాలీఫ్లవర్కి ఇవి వాడాలి. అదేవిధంగా మనం రెగ్యులర్ క్రాప్స్ అయినటువంటి టమాటా, చిల్లీ, వంగ వీటిలలో మనకి మెయిన్గా వాటర్ ఎక్కువైపోతే, తేమ ఎక్కువైపోతే ఏమవుతుందంటే మొక్క మొదటగా ఆకులు పసుపు వర్ణంలోకి మారిపోతాయి. పెద్ద పెద్ద ఆకులన్నీ కూడా పసుపు కలర్లోకి మారిపోయి చెట్టు మొత్తము కూడా డల్గా అవుతుంది. It is indication of నత్రజని లేకపోతే తేమ ఎక్కువడం వల్ల ఇలా అయ్యిందని తెలుస్తుంది. సో ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి సాయిల్ని లూజన్ చేయాలి. లూజన్ చేసి ఒక రోజు తర్వాత మనము పోషకాలను ఇచ్చుకోవాలి. ముఖ్యంగా మనకి టమాటాలో పండ్లు పగిలిపోతూ ఉంటాయి. ఇవి ఎందుకు అవుతున్నాయి అంటే కంటిన్యూస్గా వానబడి తర్వాత ఎండ ఎక్కువగా కొట్టడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇలాంటి టైంలో మనం బోరాను అప్లికేషన్ చేయడం వల్ల టమాటాలో కాయ పగుళ్లను కొంతవరకు నివారించవచ్చు. ఇంకా మనకి చిల్లీలో అంటే మిరపలో ఏం ప్రాబ్లం అవుతుందంటే తేమ ఎక్కువ అయినప్పుడు ఆకులతో పాటు పువ్వులు రాలిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ పువ్వులు అనేటివి ఉండడం కోసం మనం ఏం చేయాలంటే పుల్లటి మజ్జిగ ఒక 4 రోజులు బాగా పులిసిన తర్వాత వాటిని డైల్యూట్ చేసుకొని వారానికి కాకుండా 4-5 రోజులకు ఒక్కసారి కంటిన్యూస్గా స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఇది ముడత తెగుళ్ళని అరికడుతుంది. అదేవిధంగా వీటిలో ఉన్నటువంటి అమైనో యాసిడ్స్ మనకి చిల్లీ ఫార్మేషన్ అవ్వడానికి దోహదం చేస్తుంది. ఇంకా మనం మిగతా క్రాప్స్ అయినటువంటి వంగ, బెండ వీటిలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రేకింగ్ చేసుకొని రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇలాంటివి కూడా సేంద్రియ పద్ధతిలో చేసుకోవడం వల్ల మనం కాయగూరలను పొందొచ్చు.